Hi everyone, welcome to Roja intlo muchatlu. ఈరోజు మేము మా దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళామండి. ఇది శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఈరోజు మా పెళ్లి రోజు అనమాట. ఆ సందర్భంగా వెళ్ళాము గుడికి. ఇక్కడంతా నల్లరాతితో కట్టారండి గుడి, గోపురం అంతాను చాలా బాగుంది. చుట్టుపక్కల మొక్కలు అవి వేశారు. చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం అంతాను, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. అక్కడ రోజు సాయంత్రం విష్ణు సహస్ర పారాయణ చేస్తూ ఉంటారనమాట. సో మాకు అది తెలిసింది, అది కూడా చూద్దామని వెళ్ళాము. మార్నింగ్ ఒకసారి వచ్చాము కానీ లెవెన్ ఓ క్లాకే అది క్లోజ్డా, అందుకని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి ఈవినింగ్ వచ్చామన్నమాట. ఇక్కడ మేము ధ్వజస్తంభానికి గంటలు బాగుంటాయండి, సౌండ్ అదిను గాలికి ఊగుతూ ఉంటే భలే ఉంటుంది. ఆ సౌండ్ మీకు వినిపిస్తాను. విష్ణు సహస్ర పారాయణలో ఆ సౌండ్ వింటుంటే గంటల సౌండ్ చాలా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా వినండి. విన్నారు కదా, దర్శనం అయితే చేసుకున్నామండి. చాలా బాగా జరిగింది దర్శనం అంతాను. ఇంక ఇంటికి వెళ్ళిపోయాము, చీకటి అయిపోయింది, కొంచెం వర్షం కూడా పడుతుందని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాము. Bye everyone.